అనంతపూర్ జిల్లా అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి మీరు ఒకసారి ఆలోచించుకుంటే అనంతపూర్ పైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాం, అనేక పనులు చేశాం. ఈరోజు అన్నీ పోయినాయి, చాలా ఇబ్బందుల్లో పడ్డారు. ఇంకా కొంతమంది మాయలో ఉన్నారు. కులమనో మతమనో ఈ ప్రాంతం అనే ఆలోచన ఉంది. నేను అడుగుతున్నా ఒక్క మాట మిమ్మల్ని అందరినీ, రెండు వేల పంతొమ్మిదిలో నలభై తొమ్మిది సీట్లు గెలిపించారు, యాభై రెండుకు గాను ముగ్గురమే గెలిచాం. నేను, బాలయ్య, కేశవ్ ముగ్గురమే గెలిచాం. నలభై తొమ్మిది సీట్లు గెలిపించిన రాయలసీమకి ఏమైనా ఒరగబెట్టాడా? ఏమైనా చేశాడా? ఇరిగేషన్ లో ఒక ప్రాజెక్ట్ కట్టాడా? నేను పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఐదేళ్ళు నేను ఖర్చు పెట్టింది రెండు వేల కోట్లు. ఎవరు రాయలసీమకు న్యాయం చేశారు? ఎవరు రాయలసీమ ద్రోహిని మిమ్మల్ని అడుగుతున్నా. మీలో ఇంకా మార్పు రాదు. మీలో ఇంకా అతను చెప్పే మాటలు ఇంకా కొంతమంది విని యువత కూడా ఒక సవాలుగా ముందుకు రారు. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒక సుపరిపాలన ఉంటే మీ జీవితాల్లో వెలుగు వస్తుంది, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. ఒక దుర్మార్గుడు ఉంటే మన జీవితాలు నాశనం అయిపోతాయి. అదే జరిగింది రాష్ట్రంలో. ఇండస్ట్రీస్ రాలా. నేను ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీ తీసుకొచ్చాను. అదే మరి అన్ని కూడా మనం తీసుకొచ్చేటివి. ఈరోజు ఇక్కడ మైనారిటీ సోదరులు ఉన్నారు. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, మేము ఇంత మునుపు కూడా ఎన్డీఏలో ఉన్నాం. తొంభై ఐదు రెండు వేల నాలుగులో ఎన్డీఏలో ఉన్నాం, పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నాం. ఏ ముస్లిం సోదరుడికైనా అన్యాయం జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండు ఉర్దూ యూనివర్సిటీలు మేము పెట్టి నేను పెట్టినట్టువి. ఒకటి వాజ్పేయి పీరియడ్లో హైదరాబాద్లో, రెండు కర్నూలు రెండో ఉర్దూ యూనివర్సిటీ. పదమూడు జిల్లాలో ఉర్దూ రెండో భాష చేశాం. హైదరాబాద్లో హజ్ హౌస్ కట్టాం. ఇక్కడ రెండు ప్రారంభించాం. కడప, విజయవాడలో హజ్ హౌస్లు కట్టాం. దుకాన్ అవర్ మకాన్ ఇచ్చేసాం. రంజాన్ తోఫా ఇచ్చాం, దుల్హాన్ ఇచ్చాం, విదేశ విద్య ఇచ్చాం. ఇమాములకి మౌజుములకి ఐదు వేలు మూడు వేలు గౌరవ వేతనం ఇచ్చాం. ఉన్నాయా తమ్ముళ్ళు ఇప్పుడు మీకు?
అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేయడానికి నా బాధ్యతగా నేను కూడా కృషి చేశాను. ఇప్పుడు ఈ దుర్మార్గుడు అబ్దుల్ సలీంని నంద్యాలలో దొంగగా చిత్రీకరించి నలుగురు కుటుంబ సభ్యులు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ హామీ ఇస్తున్నా, మక్కాకు పోవాలంటే లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేసే బాధ్యత మాది. దుల్హాన్ వస్తుంది, విదేశ విద్య పెడతాం. ఇమాములకి మౌజములకి పదివేలు ఐదు వేల రూపాయలు ఇస్తా. ఇంకో పక్క మసీదుల మెయింటెనెన్స్ కూడా నెలవారీగా ఒక ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. మీ రిజర్వేషన్లు నాలుగు పర్సెంట్ పద్నాలుగు పంతొమ్మిదిలో కాపాడాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, తప్పకుండా సుప్రీంకోర్టులో ఫైట్ చేసి మీ రిజర్వేషన్లు కాపాడే బాధ్యత మాది. మీకు అండగా ఉంటాం. ఇదే కాదు, జగన్మోహన్ రెడ్డి సైకో నాటకాలు ఆడుతున్నాడు సిఏఏ మీద, ఎన్ఆర్సీ మీద. నేను అడుగుతున్నా మిమ్మల్ని మైనారిటీ సోదరుల్ని, ఈ రెండు బిల్లు పాస్ చేసింది ఎవరు, ఎవరు సపోర్ట్ చేశారని అడుగుతున్నా. పార్లమెంట్లో ఏ టూగా ఉండే విజయసాయిరెడ్డి రాజ్యసభలో, మిథున్ రెడ్డి లోకసభలో సపోర్ట్ చేసిన విషయం మర్చిపోయారు. ఢిల్లీ రాజకీయాలు చేస్తారు, గల్లీలో ఇంకొక రాజకీయం చేస్తారు. వీళ్ళు విశ్వసనీయత లేని మనుషులని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మైనారిటీలకు న్యాయం చేస్తాం, మిమ్మల్ని అన్ని విధాలా కాపాడుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నూరు భాషలకి మీ అందరికీ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, వంద కోట్ల రూపాయలతో కార్పొరేషన్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం. అన్ని విధాలా మీకు న్యాయం చేస్తాం. ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది ఒక ఎన్నికల మేనిఫెస్టో, సూపర్ సిక్స్ ప్రజాగళం ఎన్నికల మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చాను. ఇంకో పక్క మోడీ గ్యారంటీ. ఈ రెండు గాని వస్తే మీ జీవితాల్లో పెను మార్పులకు నాంది పలుకుతుంది. మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, నేను రాబోయే రోజుల్లో మీ అందరికి హామీ ఇచ్చేది నెలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ముగ్గురుంటే యాభై నాలుగు వేలు.